ఏపీలో రీసెంట్గా జరిగిన ఒక పొలిటికల్ బిగ్ డెవలప్మెంట్, అంటే I mean big controversial issue అనాలి, అది తిరుపతి లడ్డూకి సంబంధించి. ఏంటండి అంటే అది జరిగిందని నమ్ముతున్నారా, లేదంటే ఒక అపోహ కొట్టిపారేస్తున్నారా? నిజాలు బయటికి రావాలని కోరుకుని ఏం విన్నారు?
మూడో సెక్షన్ మీరు చెప్పినట్టు నేను ఏది ఇప్పుడు రియాలిటీకి దగ్గరగా ఉండాలి అంటున్నానండి. నా ఉద్దేశం ఏంటంటే ఆబ్వియస్గా ఎనీ పొలిటికల్ పార్టీ పాలిటిక్స్ చేస్తుంది కానీ అక్కడ చేరి మామూలుగా భజన కార్యక్రమాలు చేయదు కదా. పొలిటికల్ పార్టీ అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ, ఎనీ పొలిటికల్ పార్టీ పొలిటికల్గా దీన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనేది ఒకటి తీసుకుంటే దాన్ని ఎలా ముందుకెళ్ళాలి నిర్ణయం తీసుకుంటాం, అది ఓకే, దాని ఫేర్ ఎనఫ్. బట్ నేననేది ఏంటంటే రియాలిటీ వైజ్గా కూడా ఎక్కడో మహారాష్ట్రలో చూసేవాడు రియాలిటీ ఏం జరిగిందో తెలుసుకుంటే అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే పలాని వాళ్ళు వీళ్ళు చేశారు, పలాని వాళ్ళు దీనివల్ల ఇష్యూస్ ఉన్నారు, దీని వెనకాల దీని ఉన్నారు అనేది, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఇష్యూస్ మీదేగా ఉన్నారు కాబట్టి ఆ విధంగా వెళ్తే ఇంకా మోర్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఎలాంటి మనం ఇంకా తీసుకోవాలి, ఇలాంటిది ఇంకెప్పటికీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాంటి కమిటీ ఆల్రెడీ స్టార్ట్ చేసినట్టున్నారు. అలాంటి త్వరితగతిన ఓన్లీ కమిటీ వైపుకే ఉండకుండా రియాలిటీలు ఇప్పుడు చాలా దగ్గరలో మనకి ఏమవుతుందంటే స్పెషల్ జడ్జితో మనం ఒక సిట్టింగ్ కమిటీ వేసాము, లేకపోతే వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్నారంట, కానీ వాళ్ళు నివేదిక ఇచ్చేది కొన్ని డిలే అయిపోతుంటే కొన్ని నివేదికలు ఇచ్చినా కానీ దాని అప్లికేషన్లో అప్లై చేయడంలో చాలా డిలే ఉంటుంది. అలా కాకుండా ఇంకెప్పటికీ ఇలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండేదానికి ఎంత స్ట్రెంథన్ చేస్తే బాగుంటుంది అనేది కార్యరూపంలో నిజాయితీకి దగ్గరగా ఉంటే బాగుంటుంది.
బట్ తప్పు జరిగింది, అది నిజానిజాలు బయటికి రావాలని కోరుకోవడం ఓకే, కానీ అంటే అధికారం కోల్పోయిన ప్రతిపక్ష పార్టీనే చేసింది అని చెప్పి ఒక ఆరోపణ చేయటం వల్ల ఇందులో నష్టపోయింది ఎవరు అని మీకు కనిపిస్తుంది? లైక్ అంటే అక్కడ ఉన్న ప్రతిష్ట దెబ్బతింది అనుకుంటున్నారా, లేదంటే వీళ్ళకు పొలిటికల్గా కొంత ఫెచింగ్ పాయింట్ లా కనిపిస్తుందా, ప్రతిపక్షంకే నెగిటివ్ అయింది అనుకుంటున్నా ఈ ఎంటైర్ ఇష్యూ?
అంటే ఇది రెండు యాంగిల్స్ అండి. ఒకటి, మనకు ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగిందంటే అది మనం దానికి సంబంధించినటువంటి టీటీడీ కానీ ఇది బోర్డు, మనం ఎవరికి రెస్పాన్సిబుల్, ప్రజలకి రెస్పాన్సిబుల్గా ఉన్నాం కదా టీటీడీ సంస్థ. సో టీటీడీ ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి కదా అనేది ఒక టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్. ఒక టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే అసలు మనం దాని యొక్క రెప్యుటేషన్ని కోల్పోకూడదు కదా. రేపు పొద్దున బయట ఉండేవాడు ఎవడో హర్యానా మేము మహారాష్ట్ర చేస్తుంటే అక్కడ మాట్లాడుతున్నా ఈ అంశాలు మాట్లాడుతున్నారు, మేము ఏపీ నుంచి వచ్చాము కానీ ఈ అంశం అడుగుతున్నారు, ఏమవుతుంది క్యా హో రే ఉదర్ అని. సో అక్కడున్న రెప్యుటేషన్ కూడా ఇంపార్టెంట్ కదని దీన్ని ఎక్కడో దగ్గర బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. బయట ఉండేవాడు ఒక స్టాండ్ తీసుకోవచ్చు, చెప్పాలి ఖచ్చితంగా అందరి ప్రజలకు తెలియకపోతే ఎలా అనే ఒక స్టాండ్ ఉంటుంది, అసలు చెప్పకూడదు బయటికి వెళ్ళిపోతే ఎలా అని. బట్ ఓవరాల్ రియాలిటీ ఏంటంటే ఎక్కడో దీన్ని బ్యాలెన్స్ చేసుకొని మనకు కావాలనుకునేది ఏంటంటే ఆ రెప్యుటేషన్ పెంచుకుంటూ ఇలాంటి ఎక్కడ రిపీట్ కాకుండా ఎంతవరకు చెప్పాలో ఎంతవరకు చెప్పకూడదు నిర్ణయాలు తీసుకొని రియాలిటీకి దగ్గరగా ఉండాలంటున్నాను నేను.
ఓకే, సో ఖచ్చితంగా మొన్న లడ్డు ఇష్యూ అయితే కొంత ఇంపాక్ట్ చూపించింది అంటారు టీడీపీని.
100%. ఎందుకంటే ఇప్పుడు మిగతా అంశాలు ఏవీ లేవు, ఓన్లీ లడ్డు అంశమే రాష్ట్రంలో మొత్తం మీద హాట్ టాపిక్ అయి డిస్కస్ చేసుకుంటారు కదా. సో ఆబ్వియస్లీ అది ఇంపాక్ట్ చూపించింది దేశంలో నచ్చు సోకాళ్ళు మనకు వెంకటేశ్వర స్వామి నమ్ముకున్న భక్తులు కానీ లేదా దాన్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు కానీ.
రాష్ట్రంలోనే కాదు దేశంలో భక్తులు.
బీజేపీకి సంబంధించి వన్ మోర్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏపీలో కూటమిలో భాగస్వాములు అయ్యారు, పోటీ చేశారు, కొన్ని గెలుచుకున్నారు సీట్లు. తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ కూడా 8 ఎంపీ ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక ఆర్ఎస్ తీసుకున్నారు. ఓకే, అక్కడ లడ్డూ విషయంలో ఎక్కువగా రియాక్ట్ అయ్యింది ఒకరు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు అయితే, మరొకరు బీజేపీ పార్టీ యువమోర్చా అవ్వచ్చు, లేదంటే అనుబంధ సంఘాలు కావచ్చు, బీజేపీ యువ నాయకులు కావచ్చు రియాక్ట్ అయ్యారు. జగన్ గారి ఇంటి మీద కలర్స్ వేయడం కానీ, ధర్నాలు చేయడం కానీ, రాకుండా అడ్డుకుంటామని వార్నింగ్లు ఇవ్వడం కానీ, ఇక్కడున్న హైదరాబాద్ ఎంపీ క్యాండిడేట్ కూడా తిరుపతికి వెళ్ళి ఆవిడ అక్కడ ధర్నా చేస్తాను, అడ్డుకుంటాను జగన్ గారిని అని చెప్పి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి. అదే బీజేపీ ఇక్కడ హైడ్రా విషయంలో బాధితుల తరపున మాట్లాడడం కానీ, ఫైట్ చేయడం కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ని ఆ స్థాయిలో ప్రశ్నించడం కానీ, ఎదిరించడం కానీ చేయలేదు అనే ఒక భావన. అంటే జస్ట్ ఒక హిందుత్వ దేవుళ్ళకి సంబంధించి, మతానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి దాంట్లో చూపించే ఒక యాక్టివ్నెస్ అనేది మిగతా విషయాల్లో చూపించట్లేదు అనేది.
అదే కదండి మామూలుగా ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇందాక మనం స్టార్టింగ్ ఇంటర్వ్యూలో స్టార్టింగ్ చెప్పినట్టు కోర్ బీజేపీకి ఉన్న ఓట్ బ్యాంకింగ్, అదే వచ్చిన ఫిలాసఫీ, అది అంతవరకు ఇబ్బంది లేదు.
అంటే ఇప్పటికీ కూడా ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా మతానికే ఓట్లు పడతాయని నమ్ముతున్నారా? అలానే నమ్మాలండి.
పడతాయండి, పడతాయి, ఉంటాయి, ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. మీకు చెప్పిందంటే ఆ కరువు రావడం కష్టం, దానికంటూ ఒక ఉన్న ఓట్ బ్యాంకింగ్ దానికి ఉంటుంది. బట్ మీకు గెలవాలంటే కావాల్సిన కరువు ఎక్స్ట్రా అదొక్కటే సరిపోదు కదా. మీకు ఫుల్ మీల్స్ లాగా అన్నీ ఉన్నట్టు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఓట్ బ్యాంకింగ్, దానికి ఉన్న ఓట్ బ్యాంకింగ్ దానికి అడ్వాంటేజ్ అవుద్ది. బట్ ఎక్స్ట్రా ఓట్ బ్యాంకింగ్ రావాలంటే మీరు చెప్పినట్టు ఈ బీజేపీ అనేది not only this issue, other issues మతం రిలేటెడ్ కాకుండా మిగతా ఇష్యూస్ కూడా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, దాన్ని స్ట్రాంగ్గా డిఫెండ్ అవుతుంది, దాన్ని నిలబడుతుందని ప్రజలు బలంగా నమ్మితే ఆ కరువు తీసుకురాగలుగుతారు. లేదంటే మీకు ఇప్పుడు నార్త్లో ఎందుకు మనం అంత ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం, రానున్న అన్ని ఎలక్షన్స్లో ఎందుకు ఓడిపోతుందంటే ఆ కరువు తీసుకురాలేకపోతుంది, మిగతా ఇష్యూస్ మీద అంత స్ట్రాంగ్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. ఎక్కడో ట్యాక్స్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే ఫార్మర్స్ కానీ, ఎక్కడో ఇక్కడెక్కడో లేదా కొంత గ్రూప్ ఆఫ్ పర్సన్స్కి బెనిఫిట్ చేయడం కానీ, ఎక్కడో ఇక్కడ ప్రజలు దాన్ని బలంగా నమ్ముతున్నారు. సో దానికి అనుగుణంగానే బీజేపీ నడుచుకుంటుంది, అలాగే ఉంటుంది అన్నప్పుడు ఏంటంటే ఇంక ఎక్స్ట్రా మైలేజ్ రాదు. సో మీరు చెప్పినట్టు టీటీడీలో ఇష్యూస్ వచ్చింది, మాట్లాడండి, సనాతన ధర్మం గురించి నిలబడండి, తప్పులేదు. At the same time other issues కూడా మీరు ప్రొజెక్ట్ చేయగలిగితే అది అడ్వాంటేజ్ అవుతుంది. మిగతా వాళ్ళు BJP is working in 360 degrees అనేది భావన వస్తే ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ మీకు షిఫ్ట్ అవుతుంది.
ఏమనిపించింది అని కొన్ని పాయింట్స్ అయినా చెప్తారా? ఎక్కడి నుంచి కొంత అసంతృప్తి వస్తున్నట్టు కనిపిస్తుంది, ఏ సెక్టార్ నుంచి? అఫ్ కోర్స్ మీరు అన్నారు ఒకటి యాక్సెప్ట్ చేయాల్సిందే. చాలా మందితో నేను కూడా మాట్లాడినప్పుడు 100 రోజులే కదా, ఇంకా చాలా కాలం ఉంది, డిసైడ్ చేద్దాం, ఇంకా టైం ఉంది అన్నారు. బట్ అదర్ సెక్టార్స్ కూడా ఉన్నాయి కదా.
అదే అండి, ఇప్పుడు ఓవరాల్గా పథకాలు అనేది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు, ఇంకా దానికి మొత్తం పథకాలు వేసే టైం పడుతుంది. చూద్దాం, మొత్తం పథకాలు వచ్చేదాకా టైం పడుతుంది అనుకుని ఒక థాట్ ప్రాసెస్లో అతను ఉంటాడు కదా, తను అనుకుంది ఇంకా రాలేదని అనుకుంటాడు. లేదు పథకాలన్నీ వచ్చాక తనకు కావాలనుకున్నటువంటి డెవలప్మెంట్ స్కూల్స్ కానీ ఇంకోటి కానీ ఇంకా నాకు ఇంకా ముందుకు రాలేదు కదా, లేకపోతే నా రోడ్డు ఇంకా కాలేదు కదా, ఇంకా దీనికి ఆర్డర్ వచ్చిందా రాలేదు, ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఏంటి. ఇప్పుడు ఆబ్వియస్గా గవర్నమెంట్ ఫామ్ అవ్వగానే ఇది రోడ్డు ఫామ్ అయిపోద్ది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. లేదా గవర్నమెంట్ ఫామ్ అవ్వగానే నాకు ఇష్యూస్ పోలీస్ స్టేషన్స్లో రికవర్ అవుతాయి, నా కేసెస్ త్వరితగతిన రిజాల్వ్ అవుతాయి అనుకుంటాడు. సో ఆ పరంగా ఇంకా వెళ్ళినప్పుడు కొంచెం అసంతృప్తి స్టార్ట్ అవుద్ది. మీరు వెంటనే ఏ ఇష్యూస్ ఐడెంటిఫై చేసి రిజాల్వ్ చేయగలిగితే ముందుకెళ్తారు, ఏ పర్లేదులే. అలాగే కార్యకర్తలు ఎవరైతే గెలిపించారో దగ్గరుండి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే మొత్తం గవర్నమెంట్ గెలిపించారు, నేను ఆబ్వియస్గా ప్రతి ఒక్కరు నేను ఒక బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేసి అంత మీరు అనుకున్న చూడండి దాకా కోర్ గ్రూప్ ఒకటి ఉంటారని. ఆ కోర్ గ్రూప్ ఏంటి, స్వతహాగా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, ప్లస్ తనకు కూడా ఒక బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు, నేను ఇన్ని రోజుల పని ఉంటుంది ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాడు.
ఏం జరిగినా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అవును, ఏదో ఒక చిన్న పని ఉంటుంది చేస్తారు.
అది రైట్ రాంగ్గా పక్కన పెడితే అడ్మినిస్ట్రేషన్ పరంగా సో వాళ్ళు కొంచెం గ్యాప్లో ఉన్నారు. మరి వాళ్ళని ఎలా పార్టీ ఫుల్ఫిల్ చేస్తుందా లేదా గవర్నమెంట్ పరంగా ఫుల్ఫిల్ చేస్తారా అనేది వేరే డిసిషన్. గవర్నమెంట్ ఫుల్ పరంగా ఫుల్ఫిల్ చేయడానికి రైట్ లేదు, ఎందుకంటే they are not part of the government కదా.
అవును.
పార్టీ పరంగా ఎలా వాళ్ళకి పదవుల రూపేనా లేకపోతే వాళ్ళకి వర్క్స్ రూపేనా ఇస్తారా అనేది వేరే విషయం. సో ఇవన్నీ క్రోడీకరించి చెప్తున్న మాట ఏంటంటే ఆన్ గ్రౌండ్ రియాలిటీలో మటుకు కంపారిటివ్లీ మీకు సోషల్ మీడియాలో చూపించినంత అయితే అద్భుతంగా తృప్తిగా ఉన్నట్టుగా కనపడటం లేదు.
కేకే గారు, సోషల్ మీడియా, డిజిటల్ మీడియా లేదంటే శాటిలైట్ ప్రింట్ మీడియాల ప్రభావం ప్రధాన పార్టీల పనితీరు పైన ఎంతవరకు ఉంటుందంటారు? మీరు ఇంతకాలం ట్రావెల్ చేశారు కాబట్టి. ఎందుకంటే ఒకరంటారు అసలు ఇవి ఇన్ఫ్లుయెన్సే కాదు, గ్రౌండ్లో ఉన్న రియాలిటీ వేరంటారు. మరొకరు అంటారు అసలు ప్రజల నాడిని ఏ టీవీ ఛానల్ ఏ జర్నలిస్టు పట్టుకోలేరని ఇంకొకరు అంటారు. As a psephologist, as a ఒక strategy company owner, what is your
ఖచ్చితంగా మనకు అందరికీ అర్థమయ్యే ఎగ్జాంపుల్, మనకు బిర్యానీ పైన గార్నిషింగ్ చేస్తాం చూడండి. ఆ గార్నిషింగ్ చేసినప్పుడు లేదా ఫోటో చూపించినప్పుడు అద్భుతంగా కనపడుతుంది. అది నిజంగా అంతే అద్భుతంగా ఉందనుకోండి, అది ఇంకా డబల్ రేట్ తీసుకెళ్తుంది. గార్నిషింగే అద్భుతంగా ఉంది, లోపల బిర్యానీ మనం ఒక ముద్ద తినంగానే అబ్బా ఇంత దారుణంగా ఉంది, ఈ ఫోటో చూసి ఇక్కడికి వచ్చామా అని మనం వెనక్కి వెళ్తాం చూడండి. సో మీకు సోషల్ మీడియాలో అతను స్లో మోషన్ నడుస్తుంటే వీరుడు సూర్యుడు ధీరుడు అని చెప్పి ఆయన బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టింది, అటెన్షన్ బయట చూపించేదానికి మనకు వస్తుంది. లోపల నియోజకవర్గానికి అక్కడ అతను ఎక్కడెక్కడ ప్లాట్లు వేస్తున్నా కానీ అతను పర్సంటేజ్ అడగడం, కబ్జా జరగడం, ఇవన్నీ వాళ్ళు నవ్వుకుంటారు, వాళ్ళేమో అద్భుతం అనుకుంటారు. సో సోషల్ మీడియా అనేది ఉపయోగపడుతుంది, అది రియాలిటీగా ఉన్నప్పుడు కూడా. రియాలిటీని కాకుండా పూర్తిగా పర్పెండిక్యులర్గా బ్లఫ్ చేస్తున్నప్పుడు ఆ నియోజకవర్గంలో పెద్ద ఓటు డిఫరెన్స్ ఉండదు. మొత్తం స్టేట్ అంతా కూడా తన వైపు చూసినా కానీ ఆ లోకల్ నియోజకవర్గంలో తను ఓడిపోతాడు.
ఎగ్జాగరేట్ చేసినా పనికిరాదంటారు.
అది రియాలిటీ అన్నప్పుడు పనికొస్తుంది, దగ్గరగా ఉన్నప్పుడు. తా అమ్మ ఎంత సౌమ్యురాలు, ఎంత మంచిరాలు అంటే మీరు బయట అరిచేదానికి అక్కడ వీడియోలో చూపించేదానికి చాలా దారుణంగా ఉంది. మీరు లోకల్ నియోజకవర్గంలో హైడ్ చేయలేరు కదా మీ పనితీరుని, ఎవ్రీడే మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించి 3 పార్టీల కూటమి ఇది.
ఒక 1.5 year 2 years తర్వాత ఖచ్చితంగా టీడీపీ సింగిల్గానే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి బరిలో దిగే అవకాశం ఉంది. బీజేపీ జనసేన మాత్రమే అలైన్ కొనసాగబోతుంది అనేది ఎక్కువగా వినిపిస్తూ ఉన్న మాట.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అలా వాళ్ళ ఆలోచన నాకు, ఎందుకంటే అందరితో మాట్లాడుతున్నారు కాబట్టి అలా ఏం అనుకోవట్లేదండి.
ఛాన్సెస్
కూటమి ప్రస్తుతానికి కూటమిగానే వెళ్దాం అనుకుంటున్నారు, బట్ బయట నుంచి అది టాక్ అవ్వచ్చు.
ఎందుకనంటే ఎక్కడో ఇంటర్నల్గా కొన్ని క్లాషెస్ అయితే స్టార్ట్ అయ్యాయి అనేది.
అవి ఉంటాయి మేడం. ఎందుకంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య 100 ఇష్యూస్ ఉన్నట్టు ఆబ్వియస్గా ఇది రెండు పార్టీలు, రెండు డిఫరెంట్ భావజాలు ఉంటాయి, రెండు వీళ్ళ ఆస్పిరేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఎప్పటికైనా టీడీపీ కార్యకర్తలు ఏమనుకుంటారు, చంద్రబాబు నాయుడు గారే ఉండాలి, తర్వాత లోకేష్ గారే ఉండాలి, ముందుకెళ్ళాలనుకుంటారు. జనసేన కార్యకర్తలు ఈ రోజు కాకపోయినా రేపైనా మా వాడు సీఎం అవ్వాలి, గెలవాలి, ముందుకెళ్ళాలి అనుకుంటారు. సో ఆబ్వియస్గా లేదా లోకల్ ఆస్పిరేషన్స్ ఉంటాయి, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి, ఆబ్వియస్గా ఆ చిన్న వైరుధ్యాలు ఉంటాయి. లేదా ఇక్కడ బొమ్మ పెట్టారు, ఇక్కడ బొమ్మ తీసేశారు, మా వాడి దగ్గర ఏవో ఉంటాయి. బట్ వీటిలన్నింటినీ కలుపుకొని ముందు మాట్లాడుకుంటే రోజు రోజు మీటింగ్ పెట్టుకుంటే ఎలా ముందుకు వెళ్తారని బట్టి ఉంటుంది. బట్ కలిసి ఉంటే వాళ్ళకున్న బలం విడిపోతే ఇద్దరికీ ఉండదు.
ఉండదు. ఓకే, బట్ ఈ మధ్య కాలంలో చూస్తున్న political developments towards Janasena more curious అండి. బాలినేని గారు జాయిన్ అవ్వటము, ఉదయ్ భాన్ గారు జాయిన్ అవ్వటం, వస్తున్న సీనియర్ లీడర్స్ జాయిన్ అవుతూ ఉన్నప్పుడు why not TDP, why Janasena అనే క్వశ్చన్ అక్కడ మనకు రేజ్ అవుతుంది.
అంటే అక్కడ ఉన్నటువంటి సమీకరణాలు బట్టి ఫ్యూచర్లో ఇదైతే బాగుంటుంది కదా, అక్కడ ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నీ పెట్టి జాయిన్ అవుతారండి. ఇంతకుముందు బాలినేని గారు కూడా ఇప్పుడు అంతకుముందు టీడీపీ గారు టీడీపీ నుంచి ఆఫర్ వచ్చింది, లేదా జనసేన నుంచి ఆఫర్ వచ్చి ఉండొచ్చు, లేదా ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ నుంచి వాళ్ళు క్యాండిడేట్ ఉన్నారు కదా, గెలుచున్నారు కదా, మనం నెక్స్ట్ జనసేనకి అయితే బాగుంటుందని లోకల్ సమీకరణాలు పట్టుకొని ఆ డిసిషన్ తీసుకుంటూ ఉంటారు ఎనీ ఎమ్మెల్యే.
21కి 21 స్ట్రైక్ రేట్తో విన్ అయిన జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న స్టెప్స్ కేవలం బీజేపీ కోసమే పనిచేస్తున్నాయి. బీజేపీకి జనసేన ఒక బి టీమ్ అనే ఆరోపణలు అతని మీద మొన్న చేసిన ఆ దీక్షలు అవ్వచ్చు, ఆ ప్రాయశ్చిత్త దీక్షలు అవ్వచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు కామన్ పీపుల్ నుంచి వస్తుంది. నిజంగానే అతను సనాతన ధర్మం కోసం పోరాడడం అంతవరకు ఓకే, కానీ బీజేపీ సిద్ధాంతాలు వాళ్ళ లైన్ ఎలా ఉందో ఏపీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి లైన్ అలానే ఉందనే ఆరోపణలు అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆ పార్టీకి మైలేజ్ చేకూరుస్తాయంటారా?
అంటే మీకు మ్యాథ్స్లో చిన్నప్పుడు ఇంటర్సెక్షన్స్, యూనియన్స్ అవి చూస్తుంటారు లేదో, అంటే రెండు సర్కిల్ ఉంటాయి కామన్గా, ఇట్లా రెండు సెక్షన్లు ఇంటర్సెక్షన్ అనుకోండి. కామన్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓట్ బ్యాంకింగ్లో ఇంటర్సెక్షన్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అంటే అది పవన్ కళ్యాణ్ గారిని నమ్మేవాళ్ళు, అట్ the same time బీజేపీని నమ్మేవాళ్ళు, సిద్ధాంతపరంగా ఇద్దరు కామన్గా ఉండాలనుకునేవాళ్ళు. అలా కాకుండా కోర్గా పవన్ కళ్యాణ్ గారికి ఇంకో సెపరేట్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఆ ఓట్ బ్యాంకింగ్ ఉన్న వాళ్ళకి ఈ కోర్గా ఈ సర్కిల్ ఇంటర్సెక్షన్లోనే ఉన్న ఓట్ బ్యాంకింగ్కి కొంచెం వేరియేషన్స్ ఉంటుంది. ఇప్పుడు కామన్గా ఉన్న ఓట్ బ్యాంకింగ్ వరకు ఓకే, బట్ సెపరేట్గా పవన్ కళ్యాణ్ గారికి యూనిక్ బేస్డ్ ఓట్ బ్యాంక్ అనేది క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, డెవలప్ చేయాలని ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఈ ఇమేజ్ ఎక్కువ బిల్డ్ అయ్యే కొద్దీ ఓట్ బ్యాంకింగ్ పరంగా ఇటే వెళ్తున్నారు, వెళ్ళే కొద్దీ వీళ్ళకి డిఫరెన్షియేట్ వస్తుంటుంది, ఆబ్వియస్గా లూజ్ అవుతూ ఉంటారు. అంటే యూనిక్ పాలిటిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆబ్వియస్గా టీడీపీ చేస్తున్నా లేదా వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఓట్ బ్యాంకింగ్తో పోలిస్తే జనసేనలో కొంత గ్రూప్ ఏంటంటే ఇది కొత్త రాజకీయాలకు మార్పు తీసుకొస్తుంది, జీరో పాలిటిక్స్ వైపు అటు చూడండి. అట్లాగా జీరో పాలిటిక్స్ అంటే డబ్బులు అది కాదు, ఖర్చు పెట్టే డబ్బులు ఇచ్చేది కాకుండా మామూలుగా రైట్ పీపుల్కి ఏం కోరుకుంటున్నారు అలాంటి పాలిటిక్స్ మీదే చేస్తుంది, అలాంటిదే జనసేన ముందుకు తీసుకెళ్తుంది అన్న ఆ ఓట్ బ్యాంకింగ్ పర్స్పెక్టివ్ ఉన్న ఓట్ బ్యాంకింగ్ మటుకు ఎఫెక్ట్ పడుతుంది. ఇంటర్సెక్షన్గా ఉండి తన తత్వాలు బీజేపీ తత్వాలు లేదా ఆలోచనలు ఒకటే ఉన్న ఓట్ బ్యాంకింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి మటుకు అడ్వాంటేజ్ ఉంటుంది. కరెక్ట్గా చేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
బట్ పార్టీ పర్సెప్షన్లో చూస్తే అలాంటి ఓట్ బ్యాంక్ ఇంత ఇనీషియల్ స్టేజ్లో దూరం చేసుకోవడం అంటే మైనస్ అని.
అంటే వాళ్ళు బేరీ చేసుకోవాలండి, మనం ఎంతవరకు దీన్ని స్ట్రెచ్ చేయొచ్చు, ఎంత ముందుకెళ్తే బాగుంటుంది. మనం 21 సీట్లు గెలిచాము, నెక్స్ట్ టైం మేము ముందు మొత్తం గెలవాలంటే ఎన్ని గెలుచుకోవాలి. ఓవరాల్గా కంట్రీలో బీజేపీ యొక్క పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎక్కువ బీజేపీ లూజ్ అవుతుంది అనుకోండి, దాంతోపాటు దాని మీద నిలబడ్డ వాళ్ళు కూడా లూజ్ అయిపోతూ ఉంటారు. సో ఎప్పుడు ఏ స్టాండ్ తీసుకోవాలి, ఎలా వెళ్తే బాగుంటుంది, ఎంత దూరం వెళ్తే బాగుంటుంది, ఏ ఇష్యూని ఎంతవరకు స్ట్రెచ్ చేయాలనేది చాలా జాగ్రత్తగా, ఎలాంటి అందులో సెన్సిటివ్ టాపిక్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది any political party.
Okay, political పార్టీస్ని float చేసే సినిమా హీరోస్ యొక్క పొలిటికల్ సస్టైనిటీ ఎంతవరకు ఉంటుందంటారు? ఇక్కడ ఏపీలో పవన్ కళ్యాణ్ గారిది మనం చూసాము, ఆఫ్టర్ ఆల్మోస్ట్ 14.5 years తనకు ఒక మంచి విక్టరీ వచ్చేసింది. అక్కడ ఇప్పుడు అగైన్ మళ్ళీ మనం తమిళనాడులో విజయ్ గారి పార్టీ చూస్తూ ఉన్నాము. సో ఎట్లా ఉంటుందంటారు వాళ్ళ గ్రోత్?
అంటే ఒక్కటండి, ఇప్పుడు ఎనీ పొలిటికల్ పార్టీ వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. సినిమాలు చెప్పినట్టు చాలా రోజులుగా first day openings, first show openings వరకు ఉపయోగపడుతుంది. వన్స్ ఒకసారి గెలిచేసాక, ఇప్పుడు గెలిచే వరకు 14 సంవత్సరాలు అక్కడ విజయ్ గారు స్టార్ట్ చేస్తున్నారు, లేదా గెలవచ్చు, లేదా ఎంజీఆర్ కావచ్చు, ఎన్టీఆర్ గెలిచిన తర్వాత వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి ఇంకా మళ్ళీ సినిమా స్టార్ ఓటేరు. ఇప్పుడు నేను రాజశేఖర రెడ్డి కొడుకుని అని చెప్పినప్పుడు ఫస్ట్ టైం ఉపయోగపడుతుంది, నెక్స్ట్ టైం రాజశేఖర రెడ్డి కొడుకుగా ఓటేరు అంటే మీరేం చేశారు. లేదా అలాగే హీరోగా నేను అభిమానిస్తున్నాను, హీరోగా ఓటేశాను, నెక్స్ట్ టైం ఇంకా అది ఉపయోగపడదు. నెక్స్ట్ టైం మీరు ఏం చేయగలిగారు, ఏం చేశారు, ఏ నిర్ణయాలు తీశారు, నా మార్క్ ఆఫ్ పాలిటిక్స్ ఏంటి, అబ్బా ఇది పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం, ఇది తన బ్రాండ్, ఈ చేంజెస్ మటుకు తన వల్లే వచ్చాయి, తను లేకపోతే ఇది ఇంపాసిబుల్ కేసు అన్న పీపుల్లో చేంజెస్ ఏం కనపడుతున్నాయని బట్టి 21 నుంచి 41 వెళ్ళడమా, 71 వెళ్ళడమా, లేదా 21 కూడా తగ్గడమా అనేది ఆధారపడుతుంది.